హాయ్ అండి, అందరికీ నమస్కారం. నిన్న నేను ఏదైతే నిమ్స్ హాస్పిటల్ గురించి ప్రస్తావన తీసుకొచ్చి యూట్యూబ్లో అప్లోడ్ చేశానో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా చాలా కాల్స్ వస్తున్నాయండి. కొంతమంది ఆర్థిక సహాయం చేయని వాళ్ళు ఈ విధంగానైనా ఈమెకు మారల్ సపోర్ట్ ఇవ్వాలి అని చాలామంది మంచి మనసుతో ముందుకొచ్చిన వాళ్ళు ఉన్నారు. అంటే వాళ్ళకి సంబంధించి ఇంతకుముందు నిమ్స్లో ఎదుర్కొన్న పరిణామాలను, అనుభవాలను, అట్లా కొంతమంది నెగిటివ్గా అక్క అసలు అక్కడ ఏం ట్రీట్మెంట్ జరగదు, అనే బాడీయే కోఆపరేట్ చేస్తలేదు, ఇక్కడ దాకా తీసుకొచ్చి ఆయనను ఎందుకు బాధ పెట్టడం అని కొంతమంది నువ్వు చేసే ప్రయత్నం ఇది చివరిదమ్మా, చెయ్యి, ఇంకా దీని తర్వాత దేవుడి మీద భారం వేయి అని ఈ విధంగా రెండు రకాలుగా నాకు మాటలు వినిపిస్తున్నాయండి. ఎవరు చెప్పినా ఏది చెప్పినా నా మంచి కోసమేనండి. కాబట్టి నేను ఏది కూడా తప్పుగా తీసుకోవట్లేదు, అన్నీ కూడా నేను పాజిటివ్గానే తీసుకుంటున్నానండి. నాకు మాత్రం ఒక్కటే అండి, ఈ చివరి ప్రయత్నం చేసి ఆపై దేవుని మీద భారం వేస్తాను. ఇంకా మా హస్బెండ్ నన్ను అడిగాడండి, నన్ను నిమ్స్ హాస్పిటల్ తీసుకెళ్ళవా, ఒక ప్రయత్నం చివరిగా చేయవా అని అడిగిండు. ఆయన అలా అడగడం నేను చేయకపోవడం అనేదా అని అనిపించిందండి. సో నేను లాస్ట్గా మానవ ప్రయత్నం అన్నట్టుగా చేద్దాం అనుకుంటున్నాను. దీనికి మీ సపోర్ట్ కావాలండి. నేను ఎందుకు అడుగుతున్నా అంటే నేను ఒక్కదాన్నే బయలుదేరుతున్నా కరీంనగర్ నుంచి అంబులెన్స్ తీసుకొని. సో లోకల్ వాళ్ళు ఎవరన్నా ఉంటే దయచేసి నాకు హెల్ప్ఫుల్గా అక్కడికి రండి, పంజాగుట్ట నిమ్స్ హాస్పిటల్కి రండి. అక్కడ ఎలా ఉంటుంది ప్రాసెస్ ఏది కూడా నాకు తెలియదండి, zero knowledge. So please.